హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకి, తెలుగు ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన సత్యమేవ జయతే తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. సో ముందుగా వ్యూవర్స్ అందరూ దయచేసి వీడియోని, న్యూస్ పేపర్ అనాలిసిస్ ప్రోగ్రామ్ని మీ యొక్క సోషల్ మీడియా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. వార్తా బ్యూరోలోకి వెళ్దాం. బానుడి బగబగలు. ప్రస్తుతం 10 ఏళ్ల కిందటి హైయెస్ట్ ఉష్ణోగ్రతలు రికార్డు అవుతున్నాయి. పలు జిల్లాలు నిప్పుల కొలిమిని తలపిస్తున్నాయి. రికార్డు స్థాయిలో గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఇప్పటికే 46 డిగ్రీలు దాటిన ఉష్ణోగ్రతలు మరో 4 రోజుల్లో 49కి చేరొచ్చని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ప్రజలారా జాగ్రత్తగా ఉండండి. ఏదైనా జర్నీస్ టూ వీలర్స్ మీద చేసే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఓన్లీ మార్నింగ్ అవర్స్ నుంచి పొద్దున 5 నుంచి 10 గంటల వరకు పెట్టుకోవాలి. లేదంటే ఈవినింగ్ టైమ్స్ 5 గంటల నుంచి సాయంకాలం సమయంలో ఏదైనా బయటకు వెళ్ళడం కానీ షాపింగ్స్ కానీ చేస్తే బాగుంటుంది. అనవసరంగా బయటికి పోయి బాడీ డిహైడ్రేషన్ అయ్యి ఇబ్బంది పడాల్సి వస్తుంది కాబట్టి సన్ స్ట్రోక్ కానీ హెల్త్ ఇష్యూస్ వస్తుంటాయి. సో ఖచ్చితంగా ప్రజలు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి మన వాతావరణ శాఖ వాళ్ళు కూడా హెచ్చరిస్తున్నారు. కాబట్టి ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. ముసలి వాళ్ళు కూడా బయటికి వెళ్లకుండా ఉండాలి. అనవసరంగా ఈ వడగాలుల వల్ల హెల్త్ ఇష్యూస్ వచ్చేటటువంటి ఆస్కారం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. రోజు రోజుకు ఉష్ణోగ్రతలు పెరిగిపోతుండడంతో ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. మధ్యాహ్నం బయటకు రావాలంటే జంకుతున్నారు. జనం ఇళ్ల నుంచి కనీసం బయటకు రావడం లేదన్నట్టుగా మనం ఇక్కడ చూసుకోవచ్చు. తెలంగాణలోని నల్గొండ జిల్లా గురువారం అత్యధికంగా ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. మధ్యాహ్నం 12 గంటల వరకు 46.6, చండూరులో 46.5, తిమ్మాపూర్లో 46.4, నల్గొండ వెల్టటూర్ 46.6, 4, జగిత్యాల ముత్తారం 46.4. సో ఈ విధంగా జిల్లాలలో ఒక్కొక్క జిల్లాలలో ఒక్కొక్క డిఫరెన్షియేస్ ఉష్ణోగ్రతలు వెలువడుతూ ఉంటాయి కాబట్టి ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. ఈనాడు ఎండల తీవ్రత ఎంతగా ఉంది. సో 10 సంవత్సరాల కింద ఉన్నటువంటి ఉష్ణోగ్రతలు మళ్ళీ ఇప్పుడు నమోదవుతున్నాయి కాబట్టి ఎన్విరాన్మెంట్ని కూడా మనం కాపాడుకోవాలి. దీనికి ముఖ్యమైనటువంటి రిజల్ట్ ఇస్తుంది. మనం చెట్లను నరికి వేస్తున్నాము, చెరువులను పూర్తి చేస్తున్నాం కదా. సో అట్లా చెయ్యొద్దు. సో మన దురదృష్టాన్ని మన సావును మనమే కొనుక్కున్నట్టు అయిపోతుంది. ప్రజలారా దయచేసి ఆలోచించాలి. చెట్లను మనము పెంచాలి, చెరువులను కాపాడుకోవాలి. కబ్జాలు చేసినాము రాజకీయ నాయకులకు కూడా ఈనాడు మీరు కబ్జా చేయరు, రేపు నాడు మీ పిల్లలకు కూడా ఇదే గతి పడుతుంది. ఎన్విరాన్మెంట్ ఇష్యూస్ వల్ల ఆక్సిజన్ సిలిండర్లు ఎంబడి పెట్టుకుని తిరగాలి మనం. పెరుగుతున్న ఉష్ణోగ్రతలు, ముదురుతున్న ఎండలు, జాగ్రత్తలతోనే ఉపశమనం. హై లెవెల్కి చేరిన టెంపరేచర్లు, 10 ఏళ్ల నాటి చరిత్ర పునరావృతం. తెలంగాణలోని జిల్లాలో మంటలు, ఏపీలోని పల్నాడులో అత్యధికం. బయటకు వెళ్ళొద్దని ఐఎండి హెచ్చరిక అన్నట్టు మనం ఇక్కడ చూసుకోవచ్చు. సో ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. హామీలను పక్కన పెట్టి అడవుల్లోకి బుల్డోజర్లు, ప్రకృతిని నాశనం చేసే పనిలో తెలంగాణ ప్రభుత్వం. ఈరోజు చూడాలి, ప్రకృతిని నాశనం చేస్తే ఇట్లనే అవుతుంది అనమాట. ప్రజల జీవితాలు ఎండాకాలంలో బయటికి వెళ్ళలేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.
ప్రకృతిని నాశనం చేసే పనిలో తెలంగాణ ప్రభుత్వం, రాష్ట్ర సర్కార్పై ప్రధాని మోడీ తీవ్ర విమర్శలు. వక్ఫ్ చట్టాన్ని తన స్వార్థం కోసం కాంగ్రెస్ మార్చిందని ఆగ్రహం. వందలాది మంది ముస్లింలు వితంతువుల లేఖలే వక్ఫ్ సంస్కరణలకు నాంది అని ప్రకటన. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రధాని నరేంద్ర మోడీ విమర్శలు గుప్పించారు. ఇటీవల హైదరాబాద్లో చర్చనీయాంశమైన కంచగచ్చిబౌలి భూముల అంశాన్ని పరోక్షంగా ప్రస్తావిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం అడవుల్లోకి బుల్డోజర్లను పంపిస్తోందన్నారు. ప్రకృతి వినాశనానికి పాల్పడుతూ వన్యప్రాణులను వేటాడే పనిలో ఉందని దుయ్యబట్టారు. సోమవారం నాడు హర్యానాలోని హిస్సార్లో మహారాజా అగ్రసేన్ విమానాశ్రయం నుంచి అయోధ్యకు తొలి విమానం సర్వీసును జెండా ఊపి ప్రారంభించారు. అనంతరం సభికులను ఉద్దేశించి మోడీ ప్రసంగించారు. అటవీ సంపదను హరించే పనిలో కాంగ్రెస్ బిజీగా ఉందని అన్నారు. ప్రజలకు ఇచ్చిన హామీలను కూడా విమర్శించిందని రేవంత్ ప్రభుత్వంపై మండిపడ్డారు. హస్తినలో కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు వక్ఫ్ నిబంధనలు తమ స్వార్థానికి మార్చివేసిందని ఆయన ఆరోపించారు. ఆ పార్టీ షెడ్యూల్ కులాల ఎస్సీలు, షెడ్యూల్ తెగలు ఎస్టీలు, ఇతర వెనుకబడిన తరగతులు బీసీలు వారిని ద్వితీయ శ్రేణి పౌరులుగా మార్చిందని మోడీ ఆరోపించారు. సో ఈనాడు మనం చూసుకోవచ్చు, వాస్తవానికి భారతదేశంలో బీసీలను ఒక ఓటు బ్యాంకు లాగానే వాడుకుంటున్నారు కాబట్టి బీసీలు ఓటు బ్యాంకు కాదు, పోటు కూడా ఊడుస్తారు. రాజకీయ నాయకులందరూ పోటు ఊడ్చి ఏ విధంగా రాజ్యాన్ని పట్టుకోవాలో, ఏ విధంగా రాజ్యాన్ని పాలించాలో కూడా చైతన్యవంతమైనారు. కాబట్టి ఇక ఊకునేటటువంటి ప్రసక్తి లేదు. ఈనాడు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు అందరూ ఏకమైతే ఇక కథ అంతా సీన్ సీతార అంతా వేరేలా ఉంటుంది. ఇంత జనాభా ప్రాతిపదికన ఎంతమంది ఉన్నారో అంత రిజర్వేషన్ ఇవ్వాలి. ఉన్నటువంటి రాజకీయంలో కూడా ఎంతమంది ఉన్నారో ఆ జనాభా ప్రాతిపదికన ఖచ్చితంగా టికెట్లు కూడా ఇవ్వాలి. ఇట్లా అందరూ ఏకమైతేనే ఈనాడు అగ్రవర్ణాల పెత్తందార్తనం పక్కకు పడుతుంది. ప్రతిష్టాత్మకంగా భారత్ సమ్మిట్, అత్యంత ప్రతిష్టాత్మకంగా భారత్ సమ్మిట్ నిర్వహణ బాధ్యతలు తీసుకున్న రాష్ట్ర ప్రభుత్వం హైదరాబాద్ వేదికగా నిర్వహించేందుకు విస్తృత ఏర్పాట్లు చేస్తోందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. రాష్ట్ర పరిశ్రమలు, IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు, టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ తదితరులతో చర్చలు జరిగింది. సో ఎప్పటి తెలంగాణ రాష్ట్రానికి ఉద్యోగాలు వస్తే మంచి మంచి కంపెనీలు తీసుకురావాలి. సముద్రంలో స్మగ్లర్లు పడేసిన 1800 కోట్ల డ్రగ్స్ స్వాధీనం అంటే చూసుకోవచ్చు. సముద్రంలో 1800 కోట్ల డ్రగ్స్ స్వాధీనం చేసుకున్నారంటే ఈనాడు డ్రగ్స్ బానిసైనటువంటి విద్యార్థులు జీవితాలు నాశనం అవుతున్నాయి. ఈనాడు సముద్రంలో చూసుకోవాలిగా, వస్తున్నారు పోలీసు వాళ్ళు అనగానే దాన్ని మొత్తం నీళ్ళలో గుమ్మరించినట్టున్నారు. సో ప్రజలారా జాగ్రత్తగా ఉండాలి, డ్రగ్స్కి బానిస కావద్దు. డ్రగ్స్కి బానిస అయితే కోలుకోలేనటువంటి పరిస్థితి ఉంటుంది. ఏం చేస్తున్నారో కూడా అర్థం కాదు. అంబేద్కర్ అభయహస్తం ఇంకెప్పుడు ఇస్తామన్న 12 లక్షలపై ఖర్గే, రాహుల్ గాంధీ సమాధానం చెప్పాలి. 12 లక్షలు కాదు, 12 రూపాయలు కూడా ఇవ్వరు. రాష్ట్రంలో ఎప్పుడు ఎన్నికలు జరిగినా తుఫాన్ వేగంతో మా పార్టీ అధికారంలోకి వస్తుందని మరి కేటీఆర్ గారు ఉన్నారు. మరి కాంగ్రెస్ పార్టీ ఇట్లా చేస్తే ఖచ్చితంగా ప్రభుత్వం చేంజ్ అవుతుంది, ప్రజలే బుద్ధి చెప్తారు.
దామాషా ప్రకారం రిజర్వేషన్లు ఇక మనం చెప్తాం చూడు, ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్తాం దామాషా ప్రకారం రిజర్వేషన్ అంట. ఫస్ట్ మంత్రి పదవులు బీసీ ప్రజలకి, ఎస్సీ ప్రజలకి దామాషా ప్రకారం. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉత్తమ మాటలు చెప్పుడు కాదు. ఉత్తమ్ కుమార్ గారు దాని దామాషా ప్రకారం ఏడిచ్చినారు, ఎంతమందికి రాజకీయ అవకాశం ఇచ్చినారు, ఉద్యోగ అవకాశాలు ఏడ కల్పించినారు చెప్పురు ఒకసారి. ఎస్సీ ఉపకులాల దశాబ్దాల కల ఎట్టకేలకు నెరవేరింది. ఎస్సీ వర్గీకరణకు సంబంధించి న్యాయశాఖ సోమవారం జియో 33 జారీ చేసింది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎస్సీ ఉపకులాలకు వారి జనాభాకు అనుగుణంగా రిజర్వేషన్లు అధికారికంగా అమల్లోకి రానున్నాయి. ఇప్పుడు మంత్రిత్వ శాఖలు ఖాళీగా ఉన్నాయి కదా, వాళ్ళకి ఈర్ బీసీ ప్రజలకి, ఎస్సీ ప్రజలకి ఈర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. అప్పుడు మీరు చెప్పిన మాట నిజమని చెప్పేసి మేము కూడా నమ్ముతాం. అధికారులు ఆంగ్లము, తెలుగు, ఉర్దూ భాషల్లో గెజిట్ కూడా విడుదల చేశారు. ఎస్సీలలో ఉన్న మొత్తం 59 ఉపకులాలను 3 గ్రూపులుగా విభజించి కేటాయింపులు చేశారు. సామాజికంగా, విద్యాపరంగా, ఆర్థికంగా పూర్తిగా వెనుకబడిన వారిలో 15 ఉపకులాలు ఉన్నాయని గుర్తించి గ్రూప్ ఏ కింద ఉన్న వారికి ఒక రిజర్వేషన్లు కేటాయించారు. అదేవిధంగా మధ్యస్థంగా లబ్ధి పొందిన 18 ఉపకులాలు, గ్రూప్ బి కింద ఉన్న వారికి 9%, మెరుగ్గా లబ్ధి పొందిన 26 ఉపకులాలను గ్రూప్ సి కింద ఉన్న వారికి 5% రిజర్వేషన్లు వర్తించనున్నాయి. అంబేద్కర్ జయంతి సందర్భంగా ఎస్సీ వర్గీకరణ జియోను రాష్ట్ర ప్రభుత్వం సోమవారం విడుదల చేసింది. అనంతరం మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నేతృత్వంలో మంత్రివర్గ ఉపసంఘం సచివాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి జియోతో కాపీని అందజేసినట్టు మనం ఇక్కడ చూసుకోవచ్చు. మరి ఇక వచ్చేటటువంటి స్థానిక సంస్థల ఎలక్షన్స్లో కూడా ఎట్లుంటుందో చూసుకోవాలి. వాళ్ళకి టికెట్లు ఇస్తారా స్థానిక సంస్థల ఎలక్షన్స్లో? బీసీలకి రిజర్వేషన్ల మీద పోరాడి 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 తకాయించిపోయారు. ఇక మీరు ఇవ్వకపోతే మాత్రం ఇక ప్రజలను విస్మరించినట్టు అయితే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇక చూసుకోరు, మరి జాగ్రత్తగా ఉండు. ఇది ప్రజలారా మనం చూస్తాం ఈరోజు సత్యమేవ జయతే తెలుగు దినపత్రికలోని మెయిన్ ప్యాషన్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు, నమస్తే.